శ్రీమాత్రే నమః. ప్రయాగ్రాజ్ కుంభమేళకు ప్రయాణం అయితే జరిగింది చేయడం. ప్రయాగ్రాజ్లో కుంభమేళకు రాత్రి 12 తర్వాత ప్రయాణం లోపలికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ ప్రయాగ్రాజ్లో ఉన్నటువంటి కుంభమేళ ఉన్నటువంటి 20 ఘాట్లు, 20 సెక్టార్లు, మొత్తం 20 కిలోమీటర్లు నడవడం ఖచ్చితంగా జరుగుతుంది. 2 గంటల సమయంలో త్రివేణి గంగా నది స్నానం చేయడం జరిగింది. అక్కడి నుంచి కాశీకి రావడం, కాశీ ప్రయాణం చేయడం జరుగుతుంది నదిలో. ఆ కాశీ చుట్టినటువంటి ఘాట్లన్నీ, గంగానది చుట్టినటువంటి ఘాట్లు ఇవన్నీ ఎంతో పవిత్రమైనటువంటి స్థానం కాశీ. ఈ యొక్క కాశీలో ఉన్నటువంటి ఈ ప్రతి ఘాటు విశేషమే. విశేషమైనటువంటి గంగా నది తీరంలో పడవలో అయితే ప్రయాణం చేయడం జరుగుతుంది. ఆ కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకోవడానికి కాశీలో ప్రయాణం అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కుంభమేళ ప్రయాగ్రాజ్ 144 సంవత్సరాలకు వచ్చేటువంటి మహాకుంభమేళలో నది స్నానం చేయడం జరిగింది. తర్వాత కాశీ యొక్క క్షేత్రము, కాశీ దర్శనం చేసుకోవడం కూడా జరిగింది. అలాగే విశేషమైనటువంటి ఆలయం కాలభైరవ ఆలయం. కాలభైరవుని కూడా దర్శనం చేసుకోవడానికి మనం ధర్మదర్శన లైన్లో అయితే వెళ్తూ ఉన్నాము. విశేషమైనటువంటి కాలభైరవుడు స్వామివారి యొక్క మూల విరాట్ విగ్రహం, స్వామివారి విశేషమైనటువంటి కాలభైరవుడు. గంగా నదిలో మళ్ళీ స్నానం చేయడం జరిగింది, గంగా స్నానం. అదేవిధంగా ఒక శివలింగాన్ని కూడా మనం తీసుకోవడం జరిగింది. దానికి గంగలో స్నానం విశేషంగా స్వామివారికి అభిషేకం చేసి మళ్ళీ తిరిగి ప్రయాణం అయితే అయ్యాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కాశీనైతే దర్శనం చేసుకోవాలి.
ఆ కాశీ విశ్వనాథుని దర్శనం వల్ల సకల పాపాలు, సకల దోషాలు తొలగిపోతాయి. వీలైనంత వరకు కాశీ దర్శనం చేసుకోండి. ఆ పరమేశ్వరుని యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందండి. హర హర మహాదేవ్, శంభో శంకర.